ఈ రోజు నేను సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ చూపించబోతున్నాను. నేను కట్టుకున్న కలర్ ఏదైతే ఉందో అదే కలర్. క్వాంటిటీ ఒక్కసారి చూసుకోండి ఎంత క్వాంటిటీ ఉంది అనేది. అలాగే ఇక్కడ కూడా ఇంకా ఎక్స్ట్రా ఉన్నాయండి. ఆల్మోస్ట్ ఒక 70 to 80 saris అయితే పక్కాగా ఉంటాయి. వీడియో ఎండింగ్ వరకు చూస్తే నేను వేసుకునేటువంటి Jewellery కూడా మీకు చూపించేస్తాను. డిస్క్రిప్షన్ చూడకుండా మాత్రం ఎవరు శారీస్ కానీ Jewellery కానీ ఆర్డర్ చేసుకోవద్దండి. మాకు సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాము. క్వాంటిటీ చూసారు కదా ఎంత ఉందో, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. చాలా ఫాస్ట్గా అయిపోతున్నాయి. ఈ రోజు మార్నింగ్ కూడా ఒక వీడియో పెట్టాం వైట్ కలర్ శారీస్లో, చాలా అంటే చాలా ఫాస్ట్గా ఆల్మోస్ట్ ఒక 40 మినిట్స్లోనే టోటల్గా నో స్టాక్ అని పెట్టాల్సి వచ్చింది. అయితే ఆర్డర్ చేసుకునేది ఎట్లా అంటే, మీకు ఏ శారీ అయితే కావాలో శారీ, ఇది సింగిల్ కాబట్టి నంబర్స్ లేవు. మీరు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని మా వాట్సాప్ నెంబర్స్ 3 ఇచ్చాము. 3 వాటిలో ఏదైనా ఒకటే పెట్టుకోండి. ఒకదానికి పంపించి దాంట్లో మీరు మెన్షన్ చేయండి, ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని మెన్షన్ చేస్తే వెంటనే మా వాళ్ళు మీకు ఏంటది స్కానర్ పంపిస్తారు. ఆ స్కానర్కి మీరు పే చేసి వెంటనే వితిన్ 5 మినిట్స్లో పే చేయాలి, లేకపోతే ఆ శారీ ఎవరికైనా ఇచ్చేస్తాం. స్కానర్కి పే చేసి స్క్రీన్ షాట్ పెట్టేసి మీ అడ్రస్ క్లియర్గా ఇచ్చారంటే మీ ఆర్డర్ కన్ఫర్మ్ అయిపోతుంది. ఓకేనా? ఇది ప్రాసెస్ అండి. ఇప్పుడు ఈ శారీ చూడండి, ఇది వచ్చేసి మనకి క్రేప్ మెటీరియల్లో వస్తుంది. చాలా అంటే చాలా సాఫ్ట్ మెటీరియల్. ఎప్పుడు కూడా మనం జార్జెట్ మెటీరియల్సే చూస్తూ ఉంటాం కదా, అలా కాకుండా క్రేప్ కూడా చాలా soft and silky type of material. కొంచెం ముద్దుగా బొద్దుగా ఉన్నారు అనుకున్న వాళ్ళకి కూడా ఇలాంటి శారీస్ కడితే మాత్రం చాలా స్లిమ్గా చాలా అందంగా కూడా కనిపిస్తారు. పర్ఫెక్ట్గా ఉంటుందండి. దీంట్లో ప్లస్ ఏంటి అంటే ఆ టెంపుల్ డిజైన్, ఈ లైట్ కలర్ కనకాంబరం మీద చక్కగా టెంపుల్ డిజైన్ నావీ బ్లూ రావడం చాలా హైలైట్ అవుతుంది శారీ అంతా కూడా. రేటు కూడా అండి, మనం రెగ్యులర్ గా చూసే జార్జెట్ శారీ కాస్ట్ ఎంత ఉంటుంది? 480 రూపీస్ Free Shipping. ఇది ఒక 20 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుందండి, 500 రూపీస్ Free Shipping. 20 రూపాయలు మాత్రమే తేడా ఉంటుంది. ఇదిగోండి, ఇది పళ్ళు. ఓకే, బ్లౌజ్ కూడా నేను వేసుకున్న కలర్ బ్లౌజ్ ఏదైతే ఉందో సేమ్ కలర్ వస్తుంది అనమాట. కాకపోతే క్లాత్ మాత్రం శారీ క్లాత్ ఏదైతే ఉంటుందో ఆ క్లాత్ లో ఇలా సెల్ఫ్ లైన్స్ లో వస్తుంది. ఇలా వేసుకుంటే మాత్రం చాలా మంచిగా కనిపిస్తుంది. ఇప్పుడు నేను పెట్టుకున్నటువంటి Jewellery ఉంది కదా సిస్టర్, ఇది కొంచెం మనకి ఫ్యాన్సీ టైప్ ఆఫ్ Jewellery అనమాట. అంటే నేను వేసుకునేది స్లీవ్లెస్ బ్లౌజ్ కాబట్టి దీనికి తగ్గట్టుగా ఒక Jewellery అయితే మీకు చూపించాలనుకుంటున్నాను. ఇది మనకి డైమండ్ రెప్లికా అంటారు. డైమండ్ రెప్లికా డిజైన్ అంటే మనకి సన్నటి స్టోన్స్ తో, నేను అప్పుడు సెమీ అమెరికన్ డైమండ్స్ అంటాను కదా, అదే దాన్ని మనకి ఇక్కడ ఏంటంటే డైమండ్ రెప్లికా, రెప్లికా అంటే వైట్ కలర్ స్టోన్స్ తో వచ్చిన వాటి శారీస్ అని శారీస్ అని వచ్చేస్తుంది. వైట్ కలర్ స్టోన్స్ తో ఉన్న Jewellery అంతా కూడా మనకి రెప్లికా డిజైన్ అంటారు అనమాట. ఇది మైక్రో గోల్డ్ ప్లేటెడ్ దాంతో వచ్చింది. చూడండి, ఒక చిన్న సౌత్ సీ పర్ల్ ఇచ్చారు. ఇయర్ రింగ్స్ కూడా ఇక్కడ మనకి స్టోన్స్ ఏదైతే రెప్లికా స్టోన్స్ కనిపిస్తున్నాయో అదే దాంతోనే మనకి ఇయర్ రింగ్స్ చిన్నగా ఇచ్చారు, క్యూట్ గా చిన్న పిల్లలు కూడా పెట్టుకునే విధంగా ఉంటుంది. చాలా బాగుంది, ఎవరైనా పెట్టుకోవచ్చు. అడ్జస్ట్ చేసుకోవడానికి ఇంకా చైన్ ఉంది అండి, నేను లోపలికి పెట్టేశాను, ఎందుకంటే నెక్ సెట్ కి దగ్గరగా ఉంటే మీకు ఒక క్లారిటీ ఉంటుంది అనేసి. రేటు మాత్రం చాలా రీజనబుల్ రేట్. శారీ కాస్ట్ ఏదైతే ఉందో శారీ కాస్ట్ మీద 10 రూపీస్ ఎక్కువ.
శారీ కాస్ట్ ఎంత చెప్పాను నేను మీకు? 500 చెప్పాను. ఇది 510 రూపాయలు. కట్టుకుంటే మాత్రం చాలా మంచిగా ఉంటుంది. చూడండి శారీ ఈ లుక్ ఎలా ఉంది అనేది మీకు ఐడియా వచ్చేస్తుంది. ఈ శారీ మీద ఎప్పుడు ఒకటేలాగా కాకుండా మనం ఆఫీస్ పర్పస్ ఇలాంటివి కట్టుకుని ఇలా సింపుల్ డిజైన్ వేసుకుంటే మనకి ఒక ట్రెడిషనల్ లుక్ వచ్చేస్తుంది, ఒక ఫెస్టివల్ టైప్ ఆఫ్ లుక్, అంటే ఇది స్పెషల్గా తయారయ్యారు ఈ రోజు వీళ్ళు అనేలాగా లుక్ వచ్చేస్తుంది అనమాట. చక్కగా ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. నెక్స్ట్ సీజన్ అంతా కూడా మనకి శ్రావణ మాసం కాబట్టి మోర్ కలెక్షన్స్, పట్టు శారీస్ దగ్గర నుంచి మనకి డైలీ వేర్ జార్జెట్స్ వరకు కూడా కొత్త కలెక్షన్ అయితే వచ్చింది, ఇంకా వచ్చేది కూడా ఉంది. మనకి ఇప్పుడు బోనాలు అవి జరుగుతున్నాయి కాబట్టి మనకి ఆ సికింద్రాబాద్ నుంచి స్టాక్ రావడానికి ఈ రోజు రావడానికి లేదు. సో నేను ట్యూస్డే పంపించమని చెప్పాం ఒక షోరూమ్ నుంచి. ఆల్రెడీ ఇంకొక షోరూమ్ నుంచి మనకి నిన్న నైట్ వచ్చేసినాయి అనమాట. దగ్గర దగ్గరగా ఒక 6 to 7 lakhs georgette మెటీరియల్లో వచ్చినాయి, ఓన్లీ జార్జెట్స్. అంటే ఎన్ని కలెక్షన్స్ వచ్చాయనేది మీరు ఆలోచించుకోండి. చాలా బాగుంది, ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. Love you all, thank you.